చిత్తూరు జిల్లా రేణిగుంట రైల్వే స్టేషన్ రైల్వే స్టేషన్లో తిరుపతికి సంబంధించిన రమణయ్య అను కాంట్రాక్ట్ రేణిగుంట రైల్వే స్టేషన్ గత నాలుగు సంవత్సరాలుగా నుండి టాయిలెట్ బాత్రూం రైల్వే ప్రయాణికులకు డబ్బులు వసూలు చేస్తున్నారు. రైల్వే స్టేషన్లో టాయిలెట్ దగ్గర అమౌంట్ యూరిన్ ఫ్రీ అని బోర్డు ఉన్నది. రూల్స్ అతిక్రమిస్తూ రైల్వే ప్రయాణికుల దగ్గర నుండి భారీ మొత్తంలో డబ్బులు దండుకుంటున్న రమణయ్య కాంట్రాక్టర్కు పది ఐదు వసూలు చేసుకుంటూ ప్రైవేటు నాయకులు ఇది ఒక దందా. T V triple nine media journalist S Anand వెళ్ళి వారిని ప్రశ్నించగా, ఇది గత నాలుగేళ్ల నుంచి మేము వసూలు చేస్తున్నాము, మా కాంట్రాక్ట్ తిరుపతి సంబంధించిన రమణయ్య ఆదేశానుసారం డబ్బులు తీసుకుంటున్నాం అని సమాధానమిచ్చారు. వెంటనే రైల్వే సిబ్బంది ఈ విషయంలో కలగజేసుకుని ఈ దందాను ఆపాలని, రైల్వే ప్రయాణికులకు ఊరట ఇవ్వాలని టీవీ త్రిపుల్ నైన్ వారు తెలియజేశారు. నారాయణపురం.
పెద్ద మీరు ఇక్కడ డబ్బులు ఎందుకు వసూలు చేస్తున్నారు? మీ పేరు?
పేరు గన్నయ్య. ప్రైవేట్ టెండర్ కాదు సార్, ఎలక్షన్ చేయించారు సార్.
ప్రైవేట్ టెండర్ వేశారా ఈ రైల్వే డిపార్ట్మెంట్లో?
ప్రైవేట్ టెండరే కదా.
రైల్వే డిపార్ట్మెంట్కి మీరు ప్రైవేట్ టెండర్ వేశారా?
ఏం కాదు, ఓనర్ మా ఓనరే రమణయ్య.
మీ ఓనర్ పేరు? రమణయ్య. ఇక్కడ లోకలేనా?
తిరుపతి.
తిరుపతి. మీరు ఇట్లా ఎన్ని రోజులు అవుతుంది ఇలా చేపట్టి? మీరు
నాలుగేళ్ళు అవుతారు.
నాలుగేళ్ల నుంచి డబ్బులు రాబడుతున్నారు.
నాలుగేళ్ళు అంటే నాలుగేళ్ళు టెండర్ వేసింది. టెండరే నాలుగేళ్ళు సహా.
నాలుగేళ్ళు అవుతుంది టెండర్ వేసి. ఈ టెండర్ వేసి అమౌంట్ తీసుకుంటూనే ఉన్నారు.
అమౌంట్ మేము కడతాం, ఆయన
మీరు ఇక్కడి నుంచి అమౌంట్ మీరు ఆయన కడతారు. ఎవరికి? మీ ఓనర్ రమణయ్యకు.
ఓనర్ కడితే ఓనర్ ఆయనకి డిపార్ట్మెంట్ కడతాం.
ఇక్కడ రైల్వే ప్రయాణికులకు మొత్తం అందరికీ బాత్రూములు కానీ వాషింగ్ రూమ్ కానీ ఏ అయినా కానీ అమౌంట్ రాబడుతున్నారు. పది రూపాయలు, ఐదు రూపాయలా?
ఐదు రూపాయలు సార్.
మరి ఐదు ఐదు పది కదా, ఇప్పుడు ఇందాక పది తీసుకున్నాగా.
లేడీస్ పది, లేడీస్కి పది, లేడీస్ పది, జనరల్ ఫైవ్.
ఓ అదే అదే మీరు ఇప్పుడు ఇక్కడ ఛార్జ్ చేస్తున్నారు. గత నాలుగేళ్ల నుంచి ఇక్కడ ఇదే తంతు జరుగుతుంది. రేణిగుంట రైల్వే స్టేషన్. మీ పేరేం పేరమ్మా?
క్లీన్ చేసేం లేదు,
ఓకేలే ఓకేలే. మీ పేరేం పేరు?
క్లీన్ చేసాము.
ఓకేనండి. గత నాలుగేళ్ల కిందటి నుంచి రేణిగుంట రైల్వే స్టేషన్లో తిరుపతికి సంబంధించిన లోకల్ అతను రైల్వే ప్రయాణికులతో అందరితో వాష్రూమ్కు బాత్రూములకు అమౌంట్ తీసుకుంటున్నారు. ఇది అడిగితే ఏమి అని అడిగితే దీని మీద స్పందన, ఇక్కడ డబ్బులు రాబడుతున్న వారు స్పందన ఏంటి అంటే, ఇది టెండర్లు పాడేమో, ప్రతి మనిషికి మేము అమౌంట్ రాబడుతున్నాము అని తెలియజెప్తున్నారు.
ప్రకారం అయితే మూడు రూపాయలే ఉంది. యూరిన్ అయితే అవసరం లేదు.
మరి ఇక్కడ త్రీ రూపీస్ ఫైవ్ రూపీస్ అని వేశారు, మీరేమో టెన్ రూపీస్ ఫైవ్ రూపీస్ రాబడుతున్నారు.
ఇదే సార్ అడిగేది.
అవునండి, మీరు ఇక్కడ బోర్డు క్లియర్గా వేశారు, five three rupees five rupees అని వేశారు.
పెట్టారు.
మీరు మరి ఇక్కడ టెన్ ఫైవ్ రాబడుతున్నారు, ఏంటి కారణం?
యూరిన్కి నో చార్జెస్ అని ఉంది, కానీ వీళ్ళు ఫైవ్ రూపీస్ తీసుకుంటున్నారు.
సార్
ఇక్కడ ప్రయాణికులు ఉన్నారు, మీరు చెప్పండి. హలో, మీరు చెప్పండి, చెప్పండి, మాట్లాడండి.
టాయిలెట్కి అయితే వచ్చాము, కానీ ఇక్కడ యూరిన్కి అయితే నో ఛార్జెస్ అని బోర్డు పెట్టారు. కానీ ఇక్కడ ఛార్జెస్ తీసుకుంటున్నారు. ఓన్లీ బాత్రూమ్ మాత్రం వీళ్ళు తీసుకోవాలి. కానీ ఇక్కడ యూరిన్కి అయితే ఫ్రీ ఛార్జ్ పెట్టాలి, కానీ వీళ్ళు డబ్బులు తీసుకుంటున్నారు. అది ఎందుకు తీసుకోవాలో నాకు తెలియదు.
ప్రజలు అనేకమైన ఇబ్బందులు పడుతున్నారు.